మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పంజరంలో చిలుకలాగా బయటకు వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు విమర్శించారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక, కామారెడ్డిలో కేసీఆర్ ఒక్క రూపాయి పంచలేదని, వెంకటేశ్వర గుడిలో ప్రమాణం చేస్తే తాను పోటీ నుంచి తప్పుకుంటానని సవాల్ విసిరారు. సిద్దిపేట పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో రఘునందన్ రావు మాట్లాడారు. కేసీఆర్ కుటుంబంలో అందరికీ ఫామ్ హౌస్లు ఎక్కడివి అని ఆయన ప్రశ్నించారు. కేసీఆర్ ఏడుపాయలకు, వెంకట్రామరెడ్డి మెదక్కు ఏం చేశారో సమాధానం చెప్పాలన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా త్వరలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో తాను ఎంపీగా గెలవటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
చాలా రోజుల తర్వాత పంజరంలోంచి చిలుక బయటకు వచ్చినట్టు బయటకు వచ్చి నయా నాటకాలకి తెరలేపుతా ఉన్నాడు, నోటికి వచ్చినటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. రఘునందన్ దుబ్బాకలో ఓడిపోయాడు, రఘునందన్ మెదక్లో పోటీ చేస్తున్నాడు. మరి నువ్వు కామారెడ్డిలో ఓడిపోయినావు కదా, నువ్వెందుకు తిరుగుతున్నావు తెలంగాణ అంతా? ఒక ఎమ్మెల్యే గెలవడం చేతగా నువ్వు 17 ఎంపీలు ఎట్లా గెలిపిస్తావు? నేనే పిలిచి వెంకటరామరెడ్డికి ఇచ్చిన. ఏం పడగొట్టిండు 3 ఏళ్ల కొల్లి నీ వెంకటరామరెడ్డి అని ఎమ్మెల్సీ? మెదక్ జిల్లా సమస్యల మీద నీతో చర్చించిండా? ఒక్క సమస్య పరిష్కరించిరా నువ్వు వెంకటరామరెడ్డి కలిసి? రా వెంకటేశ్వర్ల గుడికి పోదాం, నువ్వు ముగ్గురు రండ్రి, నేను వస్తా, ఒక్క రూపాయి వంచకుండా నేను మెదక్ పార్లమెంట్ గెలుస్తా, నీకు చేతనవుతుందేమో చెప్పు. మీరు మీ అమ్మ నాన్నని నమ్మితే మీ అమ్మ నాన్న మీద, లేదు వెంకటేశ్వర స్వామిని నమ్మితే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి తడిగుడ్డలతోటి గుళ్ళకొచ్చి మేము ఒక్క రూపాయి వంచలేము మొన్నటి ఎలక్షన్లలో, దుబ్బాకలో, సిద్దిపేటలో, కామారెడ్డిలో ఒక్క రూపాయి వంచలేదని మీరు ముగ్గురు ప్రమాణం చేయండి. నేను విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతా ఎలక్షన్స్లోంచి, మీకు చేతనైతే రాన్రి. వెంకటరామరెడ్డి నీ బినామీ కాదని చెప్పు. నా ఊపిరి మెదకు. ఏం చేసినావు ఏడుపాయలకి? ఏం చేసినావు ఏడుపాయలకి? ఒక ఆయుధం ఇచ్చినావు 100 కోట్లు ఇస్తా అని, ఒక రూపాయి ఇచ్చినావు ఏడుపాయలకి? 10 ఏళ్ళ ఎంపీ పదవిలో నువ్వు పార్లమెంటుకి 2% కూడా అటెండెన్స్ ఇవ్వలే. ముఖ్యమంత్రి ఉండి సెక్రటరియట్కి నెలకొక రాని ముఖ్యమంత్రి ఎవడంటే ఈ దేశంలో చంద్రశేఖరరావు ఒక్కడే. ఇన్ని అవలక్షణాలు పెట్టుకున్న మీరు నన్ను వచ్చేదో దుబ్బాకలో ఓడగొట్టినాం, చేయమని ఇప్పుడు రిజైన్ చేయమని, రిజైన్, పైసలు వంచలేదని చెప్పమని. వెంకటేశ్వర్ల గుడికి రా, నువ్వు నీ అల్లుడు ప్రభాకర్ రెడ్డి వచ్చి బొచ్చలు కొట్టుకొని గుద్దుకొని చెప్పురి తడిబట్టలు వేసుకొని మేము రూపాయి వంచకుండా గెలిచినామని.